లక్షల రూపాయలు ఆదాయములు వచ్చుచున్న సంఘములలో సండే స్కూల్ పిల్లల స్థాయి పాటి వాక్యము కూడా లేదండి అని వారే కొందరు చెబితే విని ఆశ్చర్యపోవటం నా వంతైంది. నిజమో కాదో చూచుటకు మనం ఎప్పుడు అట్లాంటి చోట్లకు పోయిన వాళ్ళం కాదు, మనకు తెలియదు. బాధిత క్రైస్తవ హృదయాలు చేసిన ఆత్మఘోష అది. వారు దైవికమైన ఆత్మ సంబంధమైన ఆహారము లేక అల్లాడిపోతున్న వారుగా ఉన్నారు. మాకు వివాహమైన తర్వాత మా పాస్టరమ్మ చెప్పింది నాకు, వాళ్ళు కడు చిరుప్రాయములోనే ఆత్మచేత నింపబడినను వారు పాలు పొందుచున్నటువంటి సంఘములో సరైన వాక్యాహారము లేక ఇంటిలో శవమున్న దానికంటే ఎక్కువ ఏడ్చేవాళ్ళంట. మాకు మంచి వాక్యం దొరకదా ప్రభువా, వారమంత ఎదురు చూస్తున్నామే, ఒక బలమైన సందేశం లేదా? ఎక్కడైనా సభలు పెడితే ఎక్కడి నుంచి దైవజనుడు వస్తున్నాడంటే కూటాలకు పరిగెత్తిపోయి ఒక బలపరచు సందేశం దొరుకుద్దేమో, మమ్మల్ని ఆత్మ సంబంధంగా నడుము కట్టే ఉపదేశం దొరుకుద్దేమోని బీటలు బారిన బీడు భూమి తొలకరి వర్షం కోసం ఎదురు చూసినట్లు చూస్తున్నామయ్యా. వారానికి ఒక మంచి సందేశమైనా దొరికే కృప మా ప్రాంతానికి ఇవ్వని నా భార్య వాళ్ళ కుటుంబం వారితో కలిసిన కొందరు వాక్యపు ఆకలి కలిగిన బిడ్డలు విపరీతంగా సంవత్సరాల కొద్దీ ఏడ్చి ప్రార్థనలు చేశారట. దేవుని మహాకృపలో తనకు వివాహమై ఈ అపోస్తుల బోధ కలిగిన పరిచర్యలోకి వచ్చిన తర్వాత తాను ఒక రోజు సంఘములు ఎలుగెత్తి ఏడ్చి సాక్ష్యం చెప్పిన మాట, వారానికి ఒక్కటైనా కొంచెం బలమిచ్చే సందేశం దొరికితే చాలని సంవత్సరాల కొద్దీ ఏడిస్తే బలమైన సందేశములే తప్ప ఒట్టి మాటలు, లోకపు కబుర్లు, విమర్శలు, జోకులు లేని పరిపూర్ణమైన దైవికమైన ఆహారము నిత్యము తినగలిగిన రూతు వలె మిగిల్చి ఇతరులకు పెట్టగలిగిన అంత సమృద్ధి కలిగిన చోట దేవుడు నన్ను తీసుకొచ్చి పడేశాడు అంటూ తన సంతోషాన్ని ఆమె ప్రకటించింది. ఈ రోజున మీకు ఎందుకు ఈ సాక్ష్యం చెబుతున్నానంటే, ఈ మాటలు వినుచున్న వారిలో ఎవరైనా ఇట్టి దుఃఖము కలిగిన వారు ఉండవచ్చు. అయ్యా మాకు మంచి బలమైన ఆహారం లేదయ్యా. బలమైన ఆహారం అనేది బిడ్డలారా, మీరు ఏ చోట ఉండి మాటలు వింటున్నా అది మీ హక్కుగా దేవుడు వాగ్దానం చేశాడు.
ఎందుకని? మంచి గోధుమ పంటతో నిన్ను నేను కొండ తేనెను నీకు అనుగ్రహిస్తానని ప్రభు వాగ్దానం చేశారు. దేవునికి మహిమ కలుగునుగాక. మన పితరులు దేవుని గురించి మనం ఏం చెప్పుకుంటాం ఎప్పుడు కూడా? ఆయన అరణ్యములో ఎడారిలో నలభై ఏండ్ల పాటు ముప్పై లక్షల మంది ప్రజానీకానికి ఏ పూట కొరత లేకుండా తాజా ఆహారాన్ని పైనుండి పంపించిన గొప్ప దేవుడని కదా. అలసిన విసిగిన వైరాగ్యముతో నింపబడిన ఏలియాకు వద్దన్నా తలవైపు కాల్చి ఇచ్చిన చక్కని తాజా రొట్టెలు పెట్టి బలపరిచిన దేవుడు కదా. ఈ రోజున తన యొద్దనే కూర్చున్న జనులను ఒట్టిగా పంపక ఆకలి తీర్చి పంపిన దేవుడు కదా. ఈ రోజున మార్పు లేని ఆ దేవుని ప్రేమ వినగలుగుతున్న వారందరికీ దైవజనుడిగా, ఆ దేవుడికి ఇరవై ఐదేండ్లుగా సేవ చేస్తున్న ఆయన పాద దాసునిగా, ఆయన మనసెరిగిన వాడిగా చెబుతున్నాను, మీ ఆకలి తీర్చుట విషయంలో నా దేవుడు బాధ్యత కలిగిన ప్రేమ కలిగిన దేవుడై ఉన్నాడు. నిశ్చయంగా మంచి గోధుమ పంట మీకు ఇస్తాడు. ఈ రోజున దేవుని సేవకునిగా మీకు మనవి చేస్తున్నాను, యెహోవా మీకు దొరకు కాలములో మీరు ఆయనను, ఎంత చక్కని మాట ప్రభు తెలియచేశారు మనకి. ఆయన అందుబాటులో మనకు దొరుకుతున్న కాలం, వాక్యము దొరుకుతున్న కాలం, ప్రత్యక్షతలు దొరుకుతున్న కాలం, సమృద్ధిగా దేవుని ఆహారం మనకు అందుతున్న కాలం. ఆమోసు తన ఎనిమిదవ అధ్యాయములో ప్రవచిస్తున్న మాట గుర్తుపెట్టుకోండి. ఏమని చెప్తున్నాడు ఆమోసు ప్రవక్త? ఇదిగో లోకములో దేశములో భయంకరమైన కరువు రాబోతుంది. అది అన్న పానములు దొరకకపోవటం వల్ల వచ్చు కరువు కాదు, యెహోవా మాట దొరకకపోవటం వల్ల వచ్చు కరువు రాబోతుంది. భయంకరమైన కరువు వస్తుందంట. ఈ లోక సంబంధమైన అన్నపానములు లేని కరువు కాదటది. దేవుని మాట దొరకని కాలం వస్తున్నది. గత సభలలో ఆ వాక్యమును నేను మీతో మాట్లాడిన సందర్భం మీకు గుర్తుండి ఉండాలి. నేను ఇశ్రాయేలు వారిని తిరిగి తమ బే మేత భూములకు రప్పించదనని దేవుడు వాగ్దానం చేసినాడు. అనగా రక్షణ పొందిన వారే దేవుని బిడ్డలే. స్వస్థతలను కొందరు, విడుదలలను కొందరు, అద్భుతాలను కొందరు, ఏమండి ఆశీర్వాదాలను కొందరు సత్యవాక్యమును విడిచిపెట్టి, ఆది అపోస్తలుల బోధన విడిచిపెట్టి, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడినటువంటి పునాది ఉపదేశమును విడిచిపెట్టి, పై పై మెరుగుల కోసం, పదవుల కోసం, అధికారాల కోసం లోతు వరే పరిగెత్తిన వారు, రకరకాలుగా చెదిరిపోయి స్థిరపడిన వారు ఆయా చోట్ల ఉన్నారని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కానీ దేవుడు అంటున్నాడు, నేను వాళ్ళందరినీ ఇశ్రాయేలు వారి మేత భూములకు మరల రప్పిస్తాను.
అనగా తన ప్రజలను సమృద్ధి ఆహారము తినాలని ఆయన ఎంత వాంఛిస్తున్నాడు గుర్తుపట్టుకోండి. ఆయన పచ్చిక గల చోట్ల తన మందలను పరుండు చేస్తూ ఉన్నాడు. లోయలలో పుట్టువల్లి పద్మము దగ్గర ఆయన తన మందలను మేపుచున్నాడని వాక్యం చెబుతుంది. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున దేవుని వాక్యాన్ని చూస్తే మనమందరం ఇట్టి సమృద్ధి కలిగిన ఆహారమును కలిగి ఉండవలసిన వారమై ఉన్నామని దేవుడు సంకల్పించి ఉండగా, ఎందుకు వాక్యము లేని చోట, ఎందుకు ఉపదేశము లేని చోట, ఎందుకు నామకార్థ స్థితిలో క్రైస్తవులు మగ్గిపోతున్నారో నా హృదయం ఎంతో వేదనగా ఉంటుంది ఆ విషయములో. దేవుని బిడ్డలారా, వాక్యము లేని చోట ఎందుకున్నారు? ఎందుకు అక్కడ బతుకుతున్నారు? దేవుని వాక్యము కొరకు పరుగులెత్తవలసిన అవసరం మీకు లేదా? ఇదిగో కనానులో ఆహారము లేదని తెలిసినప్పుడు, మరి ఐగుప్తులో ఆహారం ఉందని తెలిసినప్పుడు వారు బయలుదేరి రాలేదా? యాకోబు తన కుమారులను పంపలేదా? మోయాబులో ఉండగా బెత్లెహేమును దేవుడు మరలా దర్శించిన వినబడితే పరిగెత్తుకుని బెత్లెహేముకు రాలేదా? ఇదిగో అరణ్యములో ఉన్న యోహాను వద్దకు యెహోవా వాక్యము వచ్చెను అని తెలియగానే ఊర్లకు ఊర్లు తాళాలు వేసుకొని రాలేదా? అపోస్తుల బోధ చెబుతున్నప్పుడు ఇంచు మించు ఆ పట్టణమంతయు వచ్చి కూర్చొని వాక్యం వినలేదా? అర్ధరాత్రి వరకు మాట్లాడుతున్న ప్రజలు పోగుబడి వినలేదా? ప్రయాణం చేసి వేరే దేశానికి మిషనరీ సేవకు వెళ్తుంటే ఓడరేవు దాకా పట్టణం పట్టణం వచ్చి దైవ దేవుని బిడ్డని సాగనంపిన దాఖలాలు మరువగలమా? బెరయ పట్టణస్తులు వాక్యం విని వెళ్ళిపోయిన తరువాత కూడా ఇంటి వద్ద కూర్చొని అలాగున్నవో లేవో అని పరిశీలించిన వాక్యపు ఆకలి కలిగిన సంఘం మన కళ్ళ ముందు మనకు సాక్ష్యం కనబడటం లేదా? ఎందుకు బైబిల్ చదవకుండా, వాక్యమును ధ్యానించకుండా, ఉపదేశమును నేర్చుకోకుండా, బోధలో ఎదగకుండా క్రైస్తవులు ఆధ్యాత్మికంగా బలహీనులుగా మారుతున్నారు. ఇదిగో కరువులో ఉన్నప్పటికీ, మేతలేని స్థితిలో ఉన్నప్పటికీ యాకోబు తీసుకున్న మంచి నిర్ణయం ఈ రోజు వినుచున్న వారందరూ తీసుకోవాలి. ఎక్కడ ఆహారం ఉన్నదో అక్కడికి పరిగెత్తండి, ఎక్కడ వాక్యం ఉన్నదో అక్కడికి పరిగెత్తండి, ఎక్కడ ఉపదేశం ఉన్నదో అక్కడ పరిగెత్తండి. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఎప్పుడు కూడా భౌతిక, ప్రాపంచిక, సామాజిక, లౌకిక స్థితిగతుల నుండి ఆధ్యాత్మిక అనుభవాలకు, పారమార్థిక స్థాయికి చేర్చుటకు ప్రయాసపడుతుంది. కానీ ఇక్కడ ఎలాగ బెనిఫిట్స్ పొందాలో చెప్పేది మనుష్యుని తెలివే గాని దేవుని ఆలోచన కాదని మీకు జ్ఞాపకం చేస్తాను. పలుమార్లు పలు ప్రసంగాల్లో చెప్పాను, ఇప్పుడు కూడా చెబుతున్నాను. దేవుడు మోషేను ఐగుప్తుకు పంపించాడు. ఎందుకని? నా ప్రజలు విమోచించమని. ఇప్పుడు మోషే ఏం చేయాలి? ఫరోతో మాట్లాడి ఇశ్రాయేలును విడిపించాలా? ఫరోతో మాట్లాడి ఇశ్రాయేలుకు మంచి ప్యాకేజ్ ఇప్పించాలా? చెప్పండి మీరు. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కట్టిస్తానని, కనీస వేతన చట్టం తెద్దామని, పని గంటలు కుదిద్దామని, ఇలాంటి వాటి కొరకు దేవుడు మోషేను పంపింది. ఐగుప్తులో మెరుగైన జీవితం కొరకు దైవజనుడు పంపలేదు. ఐగుప్తు నుంచి విమోచించి, విడిపించి, ఇంకా చెప్పాలంటే పెల్లగించి వాని వాగ్దాన దేశంలో నాటుటకు దేవుడు సేవకుని పంపించాడు. నేనైనా వారెంత పెద్ద దైవజనులైనా, నాలాంటి ఒక చిన్న సేవకుడైనా, బహుఘనముగా వాడబడుతున్న గొప్ప దైవజనులైనా, ఎవరికైనా ఒకటే ఫార్ములా. దైవ జనాంగమా, దేవుని సేవకులారా, దేవుని ప్రజలారా, అంగీకరించాలి ఈ మాటను. మనం ప్రజలను ఐగుప్తులు అనే లోకంలో నుండి విమోచించడానికి పంపబడ్డాము తప్ప ఐగుప్తులో ఎలాగూ మెరుగైన జీవనం పొందాలో నేర్పుటకు పంపబడలేదు. నైలు నది చేపల పులుసును ఎలాగూ ఆస్వాదించవలెను, ఈ నేర్పటానికి సేవకుడు పంపబడలేదు. ఫరోని ఎట్లా బోల్తా కొట్టించి తక్కువ పని గంటల్లో మనం ఎట్లా బయటపడాలా, ఎట్లాగ ఐగుప్తులో పది రూపాయలు పోగేసుకోవాలి, నాలుగు రాళ్ళు వెనకాల వేసుకోవాలి. ఆ పదం ఎందుకు వాడతారు? నాలుగు రాళ్ళేగా సమాధికి ఉపయోగపడేయని. ఏదో నాలుగు రాళ్ళు వెనకాల వేసుకుంటాం సార్, నాలుగు రాళ్ళు ఎందుకు వెనకాల వేసుకుంటాం? స్తోత్రం. ఇంత బలహీనమైన ఆలోచన ధోరణి మనం విడిపించబడాలి. మనము వాక్యపు కరువు కోరల్లో చిక్కుకొనకుండా సమృద్ధి కలిగిన సన్నిధిలో మనం ఉండాలని దేవుడు కోరుకొనుచున్నాడు. దేవుని.